ఆ, ఇప్పుడు చెప్పు.
ఒక కోటి రూపాయలు.
మన ఫ్రెండ్ బెంగళూరు నుంచి వచ్చింది, నా టాక్స్ చూసింది.
ఆ, బళ్ళారి బళ్ళారి కర్ణాటక బళ్ళారి.
బళ్ళారి బళ్ళారి.
ప్లేస్ ఉందిలే అబ్బా ఎక్కడ.
సో లాస్ట్ టైం పర్ఫామ్ చేసినప్పుడు చూసినావు.
లాస్ట్ టైం స్టేజ్లో పర్ఫామ్ చేసినప్పుడు చూసినాను. బట్ అప్పుడు మీ గురించి తెలియకుండే.
ఉమ్.
తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఆ, నేను చాలా గ్రేట్ మాస్టర్ని మీట్ చేసినాను అని ఒక హ్యాపీనెస్ వచ్చేసింది నాలో. వన్స్ అగైన్ మీట్ చేయాలి మిమ్మల్ని.
ఇప్పుడు ఒక ప్రశ్న, నేను చెప్తున్న విషయాల్లో ఏమర్థమైంది?
ఆ, అడగండి.
What is it?
అంటే రియాలిటీ ఉంది దాంట్లో, చాలా ఓపెన్గా, భయం లేకుండా ఓపెన్గా ఇది ట్రూత్ అంటే ఇది అని చెప్తారు చూడండి, అది నాకు చాలా బాగా నచ్చింది. మెడిటేషన్ అంటే ఏమిటి, గంటల తరబడి కూర్చుంటేనా మెడిటేషన్ అవుతుందా ఏమి అనేది మీరు చెప్తారు చూడండి.
అవును.
నేనే నేనేమనుకుంటానంటే నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మెడిటేషనే చేస్తాను అనుకుంటా. నేను కూర్చొని చేసే meditation only one hour, daily one hour తప్ప నేను మెడిటేషన్ అర్లీ మార్నింగ్ తప్ప ఎక్కువ ఏం చేయను నేను మెడిటేషన్. అడుగుతారు ఎన్ని అవర్స్ సాధన చేస్తున్నారు మీరు మెడిటేషను అని అడుగుతుంటారు అందరూ.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరూ ఫైవ్ అవర్స్ అట్లా అట్లా చెప్తూ ఉంటారు. బట్ కానీ నేను నేను అనుకుంటా నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ధ్యానం చేస్తున్నానని నేను చెప్తా ఉంటాను. How possible అంటారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎట్లా మెడిటేషన్ చేస్తున్నావు? Yes, I'm possible.
ఉమ్.
ఎందుకంటే నేను కూర్చొని ధ్యానము only one hour early morning చేస్తా.
అయితే అయితే నువ్వు చెప్పిన దాంట్లో చిన్న మ్యాజిక్ ఉంది ఆ స్టేట్మెంట్.
నా డైలీ టైం టేబుల్ చెప్పండి చెప్పండి.
ఏదైతే కొంచెం సేపు చేస్తామో అది చేయడం, ఏదైతే మొత్తం జ- అవుతుందో అది జరగడం.
ఓకే ఓకే ఆహా.
ఇప్పుడు శ్వాస చేస్తలేవు, శ్వాస జరుగుతుంది.
ఉమ్, ఆ,
బ్రేక్స్ ఉంటేనే చేయడం ఉంటుంది, బ్రేక్ లేదా చేయడం లేదు.
ఉమ్, ఉమ్. అట్లా ఎందుకంటే నేను తర్వాత అది కూర్చొని చేసినప్పుడు నా బాడీని రీఛార్జ్ చేసుకుంటున్నాను, ఒక
ఫర్ సమ్ టైమ్.
రీఛార్జ్ చేసుకుంటున్నాను. బ్యాలెన్స్ ట్వంటీ త్రీ అవర్స్కి నా బాడీని రీఛార్జ్ చేస్తున్నాను. ఈ వన్ అవర్ ఛార్జింగ్ పెడుతున్నా, ఈ మొబైల్కి ఛార్జింగ్ పెట్టినట్లు పెడుతున్నా, ఈ వన్ అవర్ సరిపోతుంది. ఓకే, మిగిలిన ట్వంటీ త్రీ అవర్స్ నేను twenty twenty four into seven అని ఎందుకు అనుకుంటా అంటే, మిగిలిన ట్వంటీ త్రీ అవర్స్ నేను ఒక వర్క్ చేస్తున్నా, ఒక తుడుస్తున్నా ఇంట్లో, లేకుంటే ఏమైనా పెట్స్తో నేను స్పెండ్ చేస్తున్నా. అది చేస్తున్నప్పుడు అంతా నాకు అసలు అక్కడ శ్వాస జరుగుతుంది అది ఏమి ఉండదు. బట్ చేస్తున్నది అంతా కూడా చాలా ఫీల్ అవుతూ చాలా హ్యాపీ హ్యాపీగా చేస్తూ ఉంటాను కదా, అది చాలా నాకు రిలీఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, హ్యాపీగా ప్రెసెంట్ మూమెంట్లో ఉంటాను కదా, నాకు అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అందుకు నేను అనుకుంటా ఎస్ నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మెడిటేషన్.
ఇప్పుడు నేను చిన్న ప్రశ్న అడుగుతా, చిన్న ప్రశ్న అడుగుతా.
అది కొంచెం ట్రికీ క్వశ్చన్.
ఓకే, అడగ.
ఇప్పుడు ఎవరో చచ్చిపోయారు, అక్కడ ఏడుస్తున్నావు, అక్కడ కూడా ప్రజెంట్లోనే ఉన్నావు కదా, మరి అది హ్యాపీనెస్ ఇస్తుందా?
ఉమ్, ఉమ్. ఆ. అప్పుడు లోపల ఉన్న బ్లాక్ నాకు అక్కడికక్కడే తీసేస్తాను. నేను ఫీల్ చేశాను సార్.
అంటే ప్రజెంట్లో ఉన్నాం అనుకో, హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్ సంబంధం లేదు, ఉండడం ఇంపార్టెంట్
ఎస్, అవును, ఉండడం ఇంపార్టెంట్. ఆ ప్రెసెంట్ ఏడుపు కూడా ఏడ్చేస్తాను సార్.
అంతే. అది నేను బైఫర్ తద్వారా సంతోషంగా లేవుగా.
ఆ, లేను, అక్కడ లేను, చాలా దుఃఖంలో ఉన్నా.
సో ఆ సంతోషంతో దుఃఖంతో ఆ డ్యూయాలిటీస్ రెండూ లేవు, ఉండడం ఉంది అంతవరకే,
ఆ, అవునవును, అట్లే ఉంటున్నాను.
దాని ఎండ్తో మనకు సంబంధం లేదు.
ఏ- లేదు లేదు, ఉంటున్నాను.
నువ్వు ఎక్కడున్నా పరిపూర్ణంగా ఉంటున్నావు, ఏడుస్తే పరిపూర్ణంగా ఏడుస్తున్నావు, దాని రిజల్ట్ ఏదైనా కావచ్చు.
ఆ, నవ్వితే నవ్వుతున్నా, మాట్లాడితే మాట్లాడుతున్నా, ఆటలాడితే ఆటలాడుతున్నా. ఆ, ఆ ఫీల్, ఆ సాడ్నెస్ ఫీల్ కూడా నేను ఫీల్ చేసా. జస్ట్ మూమెంట్ ఇక్కడికి వచ్చే ముందు ఆ, నేను పెంచుకుంటున్న ఒక చిన్న పప్పి, ఫోర్ మంత్స్ పప్పి, చాలా చాలా నా చేతుల్లోనే చనిపోయింది అది. ఆ మూమెంట్ ని నేను చాలా అప్పుడంటే చాలా ఒక చిన్న పిల్లలా ఏడ్చేసాను నేను. ఫోర్ మంత్స్ పప్పి నా చేతుల్లో చనిపోయింది, ఎంతో ముద్దుగా పెంచినాను, గిలగిల ఆడుతూ లాస్ట్ ట్రీట్మెంట్ లో ఒక డాక్టర్ మిస్ గైడ్ వల్ల పవర్ఫుల్ ఇంజెక్షన్ ఇచ్చేసి దానికి ఆ, ఇది చేసేసినాడు, చనిపోయింది. నా నా కళ్ళ ఏసి చూస్తూ, నా కళ్ళలోకి చూస్తూ చనిపోయింది. నేను అప్పుడు చాలా ఎట్లా ఏడ్చినానంటే నా- నేను అట్లా ఏడుస్తానని నాకు కూడా తెలియదు. తల- తర్వాత అనుకున్నా, ఎంత చిన్న పిల్ల అంటే ఎట్లా అంటే ఎట్లా పిచ్చి పిచ్చిగా ఏడ్చేసినాను నేను. ఎదురుగా ఉన్న వాళ్ళని కూడా తిట్టేసిన, ఆ, మీకు అసలు బుద్ధి ఉందా బుద్ధి లేదు ఎట్లా అంటే అట్లా. నేను ఒక మెడిటేటర్ గా అయితే ఏమో ఇవన్నీ చేయకూడదేమో, రూల్స్ రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ అంటారు కదా, అట్లా లేదు. నాకు అప్పుడు తిట్టాలనిపించింది, అరవాలనిపించింది, అరిచేసిన, తిట్టేసిన, ఏడ్చేసిన, పొర్లేసిన, అంతా చేసేసిన, ఆ ఫీల్ చేసిన. తర్వాత నెక్స్ట్ మినిట్ మళ్ళీ లోపల వచ్చినాను, రిలీఫ్ అయిపోయినాను, ఏమో తినాలనిపించింది, ఆకలైంది, అంత ఏడ్చినందుకు తినేసినాను అట్లా. ఇంకో ఫ్రెండ్ అంది, అరే ఆ బాధ ఉంది కదా నీకు ఎట్లా తినాలనిపించింది? ఏమో ఆకలైంది తిన్నాను, ఆకలేసింది తిన్నాను నేను, అక్కడ అయిపోయింది, ఏడ్ చేసినాను, అక్కడ బాధ అయింది, తినేసిన.
అంతే,
ఊరికి పోతావా? పోతాను, నేను పోవాలని అనుకున్నాను, పోతాను, జస్ట్ ఇట్లా.
ఏది క్యారీ చేయకుండా ఉండడం కదా.
That is correct. ఇది నాకు వర్డ్ ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కానీ ఆవిడ ఆ, అక్కడ ఉన్నాడు.
అంటే ఏం చేస్తే అక్కడ ఉండడం. ఏడ్చినప్పుడు ఏడ్చావు, తిన్నప్పుడు తిన్నావు.
ఏడ్చు తిన్నాను, ఆకలేసింది తినేసి.
నువ్వు చెప్పిన మాట అతి గొప్ప జెన్ మాస్టర్ బొకుజు చెప్పిన మాట అది.
ఓ thank you.
మీకు జ్ఞానోదయం అయిందంటే అయ్యింది అన్నాడు. మరి జ్ఞానోదయం అనే వ్యక్తి మీరు అసలు ఏం చేస్తారంటే, ఆకలిస్తే తింటాను, నిద్ర వస్తే పడుకుంటాను, బాధ వస్తే ఏడుస్తాను, సంతోషం వస్తే నవ్వుతాను, ఒకవేళ సందర్భాలు ఏమీ లేకపోతే మౌనంగా ఉంటాను.
ఏడు నో అంతే అంతే, ప్రజెంట్ అట్లనే ఉంటున్నా.
అంతే.
సో మీవన్నీ కూడా అట్లా నేను నాకు లాగ్నే అన్నట్లుగా నాకు కనెక్ట్ అయిపోయింది. సో నేను మాట్లాడాలి మాట్లాడాలి అని అనుకున్నాను. ఆవిడెవరో ఒక వీడియోలో చెప్పారు, ఆ, నిన్ను మీట్ అవ్వాలి అనుకున్నాను కానీ వాంటెడ్లీ ట్రై చేయలేదు బాబు, అనుకోకుండా జరిగింది.
అనుకోకుండా జరిగింది.
సో నాకు కూడా అట్లానే జరిగింది, అనుకోకుండా అనుకున్నాను. ఏమో అప్పుడు ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చినారేమో, ఇప్పుడు వస్తారో రారో అక్కడ తెలియదు, వాళ్ళు చాలా ఏమో వేరే బిజీ ఏమో. కానీ వన్స్ అప్ అనే టైం నేను మీట్ చెయ్యాలా తన్ని, ఆ నా ఫీలింగ్ షేర్ చేయాలా అని అనుకున్నాను, పాసిబుల్ అయ్యింది.
సంతోషం. సో మనం చచ్చిపోయే వరకు స్నేహితులమే. ఎందుకో తెలుసా? మన మధ్యన ఏ వ్యాపారం లేదు కాబట్టి, మన స్నేహానికి ఏ కారణం లేదు కాబట్టి.
అవునవును,
కారణం ఉన్నది ఏదైనా ఎండ్ అయిపోయింది.
Thank you.
నేను నా సైడ్ నుంచి ఏ కారణాలు లేవు నా స్నేహాలకి.
అవును, నేను అంతే. ఎక్కడన్నా చూడండి హ్యాపీగా వాళ్ళతో అప్పుడు ఆ ప్రెసెంట్ మూమెంట్ మాట్లాడడము, ప్రెసెంట్ మూమెంట్ ఫ్రెండ్లీ నేచర్ చేసేసుకోవడము, ఫ్రెండ్లీగా ఉండటం. మళ్ళీ ఎక్కడైనా కనిపిస్తే ఒక్కొక్కసారి వాళ్ళ ముఖం చూస్తే గుర్తొస్తుంది, కానీ వాళ్ళ పేర్లు ఇవి ఇవేమి గుర్తు రావు నాకు, అస్సలు గుర్తురావు.
ఏ సమాచారం సమాచారం ఎక్కువ అక్కర్లేదు, అవసరమైన మేరకు సమాచారం
డీటెయిల్స్, నా పేరు గుర్తులేదా, నా ఊరు గుర్తులేదా, లేదు. మాస్టర్ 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 ఓన్లీ, అది మాత్రము నా మైండ్ లో ఉంది. ఓకే, చూసినట్లా ఉంది ఈ face, okay that's it enough, అంతే. అట్లా ఉంటుంది మైండ్ సెట్.
అంతే. సో ఎవరైతే వర్తమానంలో ఉంటారో వాళ్ళని అడగడానికి లేదు భవిష్యత్తు కార్యాచరణ ఏమిటని కదా. అంటే ఏ మూమెంట్ ఉంటే ఆ మూమెంట్లో ఉన్నవాడికి భవిష్యత్తు లేదు, గతము లేదు.
ఏం లేదు సార్, ఏం చెప్పలేను నేను. అవును
ఇది యాక్చువల్ ప్రకృతి నియమం. ఇది ఇదే మనిషికి ప్రత్యేకంగా కనుక్కున్న ఒక రహస్యం ఏమి కాదు.
అవును
This is what exist in the nature. కానీ మనలో సమాచారం అంతా వచ్చి మన విద్య వల్ల, మన పేరెంట్స్ వల్ల మనం సో మచ్ కండిషన్ అయిపోయి ఇప్పుడు దానికి దూరమైనట్టు అనిపిస్తుంది.
అవును.
మైండ్లో ఉన్న సమాచారం తీసి పక్కన పెడితే మిగిలినంతా ధ్యానమే. బాగుంది.
ఇంకొకటి భగవద్గీత శ్లోకాలు రీసెంట్ నేను వస్తూ చూసిన వీడియో, దాన్ని ఒక ఆ పెయింటింగ్స్ చేస్తాం అనుకుంటున్నారు.
ఏడు వందల ఒక పెయింటింగ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు జస్ట్ ఫ్రెండ్స్ కి, రూమ్ లో ఫ్రెండ్స్ కి ఆ, నేను మీట్ అయ్యాక వెళ్తున్నాను ఆ అని అంటే వాళ్ళు కొంచెము స్టమక్ అప్సెట్ లో ఉన్నారు, పండుకున్నారు. సరే వెళ్ళేసిరా, నా వీడియోస్ నాకు పంపి అని అన్నారు. ఎస్ పంపిస్తాను. నేను అక్కడంతా నేను చూస్తూనే నేను వీడియోస్ సెండ్ చేస్తే మా వాళ్ళకి, ఈ వీళ్ళ గురించి ఎప్పుడు మేము చూడలేదు యూట్యూబ్ లో, నేను మీట్ అయినాను, ఎస్ మీకు తర్వాత పూర్తి క్లారిటీ ఇస్తాను ఏమి అనేసి నేను క్లాసెస్ లో కూడా చెప్తాను, చెప్పాలనుకున్నాను. అంత ఆ రియాలిటీని కూడా సంథింగ్ నాలాగనే ఇది చేసే వాళ్ళు కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, డ్రామాలో ఉండే వాళ్ళు ఉంటారు, బట్ రియాలిటీని యాక్సెప్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. అట్లా వాళ్ళకి రీచ్ కావాలా, ఇంకా తెలుసుకోవాలి వాళ్ళు, ఇంకా ఎంత రియాలిటీలో ఉండొచ్చు మనం అనేది తెలుసుకోవాలి.
ఇప్పుడు నా నా టాక్స్ గురించి నేను తీసుకున్న నిర్ణయం ఏమిటి, ఎట్లయితే శ్వాస జరుగుతుందో అట్లా నేను నా వీడియోస్ చేస్తాను.
రియాలిటీలో అవును అవును అంతే.
అక్కడితో నా పని పూర్తయింది. నేను ఎవరికి చూడమని చెప్పను, షేర్ చేయమని చెప్పను.
మీరు చెప్పలేదు కానీ నేను చేశాను, అట్లానే జరుగుతుంది ఆటోమేటిక్గా అందరినీ.
అదే అంటే నేను తద్వారా నేను పూర్తి లిబరేషన్లో వదిలేస్తున్న దాన్ని, శ్వాసను వదిలినాను.
అవును అవును కరెక్ట్.
ఇప్పుడు ఒక నేను నేను నా పుస్తకం రాసుకున్న ఒక మాట ఉంటుంది, ఈ క్షణం నువ్వు శ్వాసిస్తున్నావు, వదిలిన గాలి ఇక్కడ అందరు పీలుస్తున్నారు, ఎవరో వదిలిన గాలి నువ్వు పీలుస్తున్నావు, శ్వాస వల్లనే బతుకున్నాం, ఎవరి వల్ల నువ్వు బతుకున్నావు, ఎవరి వల్ల నేను బతుకున్నా, ఎవరెవరో మనల్ని బతికిస్తున్నారు కదా.
అవును కరెక్ట్. అంతే. అవును.
బాగుంది. సో
ఆ రోజు నిజంగా స్టే ఆఫ్ స్టేజ్ కింద వచ్చిన తర్వాత మాట్లాడాలనుకున్నాను, బట్ అప్పుడు మీరు బిజీ ఉంటారు కదా అన్నమాట.
అవును, అప్పుడు కుదరలేదు. అంటే నా టేబుల్ నేనే ఇప్పుకొని నేనే ప్యాక్ చేసుకుని తీసుకుపోతాను. నాకు ఎవరు వర్కర్స్ లేరు, అసిస్టెంట్స్ లేరు, పిఎల్ లేరు, జీవితకాలం ఉండదలుచుకోవాలి.
అదే అప్పుడు మాట్లాడడము కుదరలేదు. బట్ నేను అనుకున్నది చూడండి, అప్పుడు అనుకున్నా వదిలేసిన ఏమో ఎందుకు ఆ వీడియోస్ మళ్ళీ వచ్చిన మీరు ఇక్కడ వస్తున్నారని మీట్ చేయించకి నా మొబైల్లోకి వచ్చినాయేమో అట్లా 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 వచ్చేసినాయి.
అంటే ఇది ఎట్లంటే రికార్డ్ చేసేది నేనే, ఎడిటింగ్ చేసేది నేనే, తమ్నేల్ చేసేది నేనే, దానికి వ్యాఖ్య రాసేది నేనే, అప్లోడ్ చేసేది నేనే, వంట చేసుకునేది నేనే, గిన్నెలు కడుక్కునేది నేనే, తినేది నేనే, ఎంజాయ్ చేసేది నేనే.
ఓకే.
అంటే సరే సరే బాయ్ చెప్పు.
మరి ఓకే షేర్ చేయండి. బాయ్.
నీ పేరు నేను అడగలేదు.
Vijayalakshmi
Vijayalakshmi. నా జీవితంలో చాలా మంది లక్ష్ములు ఉన్నారు, నువ్వు Lakshmi.
from Ballari.
Okay bye Hari.
Okay, thank you thank you.
ఈరోజు ఉంటున్నావా ఇక్కడ?
ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ బస్కి వెళ్తా.
మళ్ళీ ఒకసారి కలువు పోయేలోపు.